హలో అండి అందరికి. వీడియో రికార్డ్ చేస్తున్నాను అనగానే మా అబ్బాయి అయితే చక్కగా మాట్లాడుతున్నాడండి కెమెరాను చూసి. నాకైతే ఇప్పటికీ కూడా కెమెరాను చూసి మాట్లాడాలంటే భయం. ఇంకా హైదరాబాద్ లో మేము వెళ్ళిన నెక్స్ట్ ప్లేస్ స్వర్ణగిరి. ఇంకా స్వర్ణగిరికి ఇప్పుడిప్పుడే రోడ్స్ కూడా వేస్తున్నారండి. రోడ్స్ అయితే అసలు బాగాలేదు. ఇంకా మాతో పాటు టెంపుల్ ని మీరు కూడా చూసేయండి. ఇంకా మేము వెళ్ళిన రోజు అయితే ఎండ మామూలుగా లేదండి. మేము వెళ్ళిన టైమింగ్ కూడా అలానే ఉంది. మేము వెళ్ళినప్పటికీ ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. హైదరాబాద్ లో ఇంకా స్వర్ణగిరి టెంపుల్ ని చూడని వాళ్ళు ఎవరైనా ఉన్నా, లేదంటే బయట ఊర్ల నుండి ఎవరైనా స్వర్ణగిరి టెంపుల్ ని చూడటానికి వెళ్ళినా మార్నింగే వెళ్ళండి, లేదంటే ఈవినింగ్ వెళ్ళండి. మేమైతే టికెట్ తీసుకుని దర్శనంకి వచ్చిన తర్వాత మాకు పగలే చుక్కలు కనిపించాయి. ఓ పక్క ఎండ అనుకుంటే పైన రేకులు వేడి, కిందనేమో నల్లరాళ్ళు వేడి. టెంపుల్ కన్స్ట్రక్షన్ ఇప్పుడిప్పుడే అవుతుంది కాబట్టి స్పెషాలిటీస్ అసలు లేవు. టెంపుల్ ని చూపిస్తానని టెంపుల్ బయటే చూపిస్తున్నారు, టెంపుల్ లోపల చూపించారని అడగండి. ఎప్పుడు చెప్పే మాటేనండి, అదేనండి టెంపుల్ లోపలికైతే మొబైల్ ఎలో లేదు. అందుకని చెప్పి ఎంట్రన్స్ లో మొబైల్ కౌంటర్ కనిపిస్తే అక్కడైతే మా వారు మొబైల్ పెట్టేశారు. టెంపుల్ లో దర్శనం అయిపోయిన తర్వాత కోనేరు ఉంటుందండి. శేషపాన్ పైన అయితే స్వామివారు పడుకుని ఉంటారు. అక్కడ వీడియో తీద్దామంటే చేతిలో మొబైల్ లేదు, మళ్ళీ వెళ్ళి తీద్దామంటే కాలు కాలుతా ఉన్నాయి. ఇంకా టెంపుల్ లో దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. అక్కడ నుండి ఫిఫ్టీన్ కిలోమీటర్స్ యాదగిరి గుట్ట వచ్చాం. లైక్ చేసేయండి మరి.